దేవునితో నడిచినటువంటి దైవజనులు ప్రత్యక్షతల గని, ఆయనను అనుభవపూర్వకంగా నేర్చుకున్నారు. కాబట్టి రాబోయే తరానికి మీరు దేవుడి నుంచి నేర్చుకున్నటువంటి అనుభవాలను రాసి పెట్టండి, లేకపోతే వాటిని తెలియజేయండి. రాబోయే తరతరాలకు అవి ఒక మేల్కొల్పుగా ఉంటాయనేది ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు మీతో ఏం మాట్లాడాడు, మిమ్మల్ని దేవుడు ఏ విధంగా నడిపించాడు, దేవుడు మిమ్మల్ని ఏ విధంగా హెచ్చించాడు, ఆయన మిమ్మల్ని ఏ విధంగా సిద్ధపరిచాడు, ఆయన మీతో మాట్లాడినటువంటి ప్రత్యక్షతలు, ఇవన్నీ కూడా దాచిపెట్టకుండా రాబోయే తరానికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఉన్నటువంటి దైవజనులకు, దేవుని చేత అభిషేకించబడినటువంటి వారికి ఉంది అనేది నేను నొక్కి మరీ చెప్తా ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే కీర్తన గ్రంథము డెబ్బై ఎనిమిదో అధ్యాయంలో మూడో వచనము నాలుగో వచనం చదివితే, మాకు తెలిసిన సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పెదను, యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము. చూడండి, ఇక్కడ ఆసాపు రాస్తా ఉన్నాడు, మా పితరులు మాకు ఏమైతే చెప్పారు, మేమేమైతే నేర్చుకున్నామో దేవుని యొక్క స్తోత్రార్హ క్రియలు, ఆయన అద్భుతాలను, ఆయన ఆశ్చర్య కార్యములను దాచిపెట్టకుండా మేము రాబోయే తరానికి చెప్తున్నాం అంటున్నాడు. కాబట్టి రాబోయే తరానికి మీ విశ్వాసము ఒక మాదిరి కావాలి, మీ జీవితము మాదిరి కావాలి, మీ యొక్క వాక్కు ఒక శక్తి కలిగిందై అనేకులను దేవునిలోనికి తిప్పగలిగేదై ఉండాలి. కాబట్టి ఈరోజు ప్రియమైన దైవ సేవకులారా, దేవుని యొక్క జనులారా, మీరందరూ కూడా రాబోయే తరానికి మీరు పొందుకున్నటువంటి ఆ యొక్క అనుభవాన్ని, మీరు దేవునితో నడిచినటువంటి ఆ యొక్క సహవాసాన్ని, దేవుడు మీకు చేసినటువంటి కార్యాలన్నింటినీ కూడా ఒక పుస్తక రూపంలోనో లేకపోతే ఒక వీడియో రూపంలోనో మీరు తెలియజేయండి. దాని ద్వారా అనేకులు కూడా దీవించబడతారు, ఆశీర్వదించబడతారని నేను మీ అందరికీ కూడా జ్ఞాపకం చేస్తున్నాను. సమయంలో ప్రార్థిద్దాం. తండ్రి దేవా, ప్రతి ఒక్కరూ నాయన రాబోయే తరాన్ని మేల్కొల్పేవారుగా దాన్ని ఉండునట్లుగా సహాయం చేయండి. తండ్రి, దాచిపెట్టకుండా రాబోయే తరానికి మీ కార్యములను చెప్పునట్లుగా, వారిని కూడా మీ అంత భయభక్తులు కలిగి మీ త్రోవలో నడిపించేవారుగా తయారు చేయనట్లుగా ప్రతి ఒక్కరికి కూడా మీ కృపను అనుగ్రహించమని తండ్రి యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Thank you for watching. God bless you.